ఎలక్షన్ కమిషన్ రెండు వేల పంతొమ్మిదిపై tdp నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన tdp అధినేత తమ పార్టీ డేటాను ఎత్తుకెళ్లిన దొంగలు కొన్ని సాక్ష్యాలు వదిలి వెళ్లారని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ysrcp ఇతర పార్టీలతో కుమ్మక్కై తమపై కుట్రలు పన్నుతోందని ap cm ఆరోపించారు. ఈ కుట్రలో కేంద్ర ప్రభుత్వంతో పాటు పక్క రాష్ట్రంలో అధికారంలో ఉన్న trs సహాయాన్ని అందిస్తున్నాయని మండిపడ్డారు. వీరందరూ రూపొందించిన కుట్రే ఈ డేటా చోరీ కేసని ఆరోపించారు. ఈ నెల రెండు, మూడు, నాలుగు తేదీలలో విజయసాయిరెడ్డి హైదరాబాద్లోనే ఉండి డైరెక్షన్ ఇస్తే తెలంగాణ సీఎం ఆఫీస్ ఆదేశాల ప్రకారం పోలీసులు యాక్షన్ చేశారన్నారు. వీళ్లందరూ కలిసి అడ్డంగా దొరికిపోయారన్నారు. ఇలా డేటా చోరీ వ్యవహారంలో మల్టీ విలన్లు ఉన్నారని చంద్రబాబు ఆరోపించారు. ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి, నాయకులు విజయసాయిరెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి kcr, trs నాయకులు ktr, ప్రధాని నరేంద్ర modi, బీజేపీ అధ్యక్షులు అమిత్ షాలను చంద్రబాబు విలన్లతో పోల్చారు. వీరందరూ కలిసి ఆంధ్రప్రదేశ్లో tdp ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నారని, అయితే వారి ఆటలు తన ముందు సాగవని చంద్రబాబు హెచ్చరించారు. డేటా చోరీ కేసుపై తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్కు నేతృత్వం వహిస్తున్న స్టీఫెన్ రవీంద్ర IT grid సంస్థపై దాడులు జరిగినట్లు ఒప్పుకున్నారని అన్నారు. కానీ అంతకుముందు సైబరాబాద్ సిపి సజ్జనార్ దీనిపై ఏమీ మాట్లాడలేదు. అంటే ఒకే కేసులో ఇద్దరు పోలీసు అధికారులు రెండు రకాలుగా మాట్లాడుతున్నారని అర్థమవుతోందని ప్రజలు దీన్ని గుర్తించాలన్నారు. ysrcp స్క్రిప్ట్ ప్రకారమై తెలంగాణ పోలీసులు చర్యలు తీసుకుంటున్నారన్నారు. స్టీఫెన్ రవీంద్ర ప్రిలిమినరీ విచారణ జరిగిందన్నారని, కానీ కేసు పెట్టింది ఎవరో చెప్పలేదన్నారు. వార్తాపత్రికలకు మాత్రం విజయసాయిరెడ్డి ఫిర్యాదు చేసినట్లు లీక్స్ ఇచ్చారని చంద్రబాబు అన్నారు. దేశంలో ఒక రాజకీయ పార్టీ మనుగడకే రక్షణ లేకుంటే సాధారణ వ్యక్తులకు, వ్యవస్థలకు రక్షణ ఎక్కడుంటుందని చంద్రబాబు ప్రశ్నించారు. రాజ్యాంగబద్ధమైన రాజకీయ పార్టీలపై పోలీసులు కేసులను ఉపయోగించి ఇబ్బందులు పెట్టడం మంచిది కాదన్నారు. అసలు తమ పార్టీకి సంబంధించిన ఆఫీసుకు వచ్చి సోదాలు చేసే అధికారం మీకెవరిచ్చారని చంద్రబాబు తెలంగాణ పోలీసులను ప్రశ్నించారు. అశోక్ అనే వ్యక్తి పది సంవత్సరాలు కష్టపడి ఓ కంపెనీని వృద్ధిలోకి తెస్తే కేవలం tdp కోసం పనిచేస్తుందన్న ఒక్క కారణంతోనే ఇలా కుట్రలోకి లాగారన్నారు. కేవలం తెలుగుదేశం పార్టీకి అవుట్ సోర్సింగ్ చేస్తున్నందుకే అశోక్ పై కక్షగట్టారని, ఏకంగా అతను పారిపోయారని తప్పుడు ప్రచారం చేశారని పేర్కొన్నారు. కేవలం తెల్ల కాగితాలపై వీఆర్ఓలతో సంతకాలు తీసుకున్న పోలీసులపై ప్రభుత్వంపై యాక్షన్ తీసుకోవాలని చంద్రబాబు డిమాండ్ చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.